ఏడు సంవత్సరాలు అవుతుంది మా ఆయన పింఛన్ ఎందుకు వస్తలేదు అడుగు.
అందరికీ నమస్కారం. నా పేరు కంజర్ల చంద్రశేఖర్, చిన్నశంకరంపేట గ్రామం. మా తాతగారు శంకరప్ప గారు మాజీ సర్పంచ్, ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ సర్పంచ్గా చేశారు శంకరంపేటకి. అండ్ నేను రీసెంట్గా ఒక టెన్ మంత్స్ కింద యూఎస్ నుండి రావడం జరిగింది. And this is mainly to serve my village. ఊరికి ఏదైనా మంచి చేసుకోవాలి అని, నా పుట్టిన ఊరికి మంచి చేసుకోవాలని వచ్చాను. అట్ the same time మా తాతగారే నా ఇన్స్పిరేషన్. ఆయన ఇరవై మూడు సంవత్సరాల టైంలో ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు. సో ఈ ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను నా పుట్టిన ఊరికి చేసుకోవాలి, ఆయన పేరు నిలబెట్టాలి, నాకంటూ ఒక పేరు సంపాదించుకోవాలి, ప్రజల గుండెల్లో నిలబడిపోవాలి. నేను కూడా ఇప్- ఆయన చనిపోయి, తాతగారు చనిపోయి ఒక థర్టీ ఇయర్స్ అయింది. ఇప్పటికీ కూడా మా ఊర్లో ఎక్కడ వెళ్ళినా కానీ శంకరప్ప పేరే చెప్తారు. సో ఆయన అట్లాంటి పేరు సంపాదించుకున్నారు. అండ్ ఆయన ఇంట్లో పుట్టినందుకు నాకు కూడా ఒక పేరు సంపాదించుకోవాలి, ఆయన పేరు నిలబెట్టాలి అనే ముఖ్య ఉద్దేశంతో వచ్చాను. నా ఊరికి డెవలప్మెంట్ చేసుకోవాలి అండ్ యూత్కి జాబ్ ఆపర్చునిటీస్ ఇప్పించాలి, విమెన్కి జాబ్ ఆపర్చునిటీస్ ఇప్పించాలి. ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, బట్ మా వాళ్ళకి, లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు. It may be for any reason, కానీ వీళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు, యూత్కి దొరకట్లేదు. సో అది మెయిన్ ఫోకస్ ఉంటుంది. And at the same time education, ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా అంత స్టాండర్డ్గా లేదనిపించింది. ఆర్ I mean schools బాగున్నాయి, బట్ ఎంకరేజ్మెంట్ లేదు పిల్లల్లో. So I want focus on that as well. చాలామంది అంటున్నారు యూఎస్ నుండి వచ్చినాడు యూఎస్కి వెళ్ళిపోతాడు. సింపుల్ లాజిక్ అండి. ఒక వన్ ఇయర్ ముందు వచ్చాను నేను. వన్ ఇయర్ నుండి వచ్చి నేను ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ స్టార్ట్ చేశాను. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకున్నాను, టెంపుల్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాను, రాగానే చలివేంద్రాలు అవన్నీ స్మాల్ సేవా కేంద్రాలు అవి చేశాను. వర్షాలు, అకాల వర్షాలు పడ్డప్పుడు I been there. అందరి పల్లెల్లోకి వెళ్ళి ఆ, గుడిసెల్లో ఉన్న వాళ్ళకి వేరే ఇళ్ళల్లోకి తరలించడం జరిగింది నా సొంత డబ్బులతో. ఇవన్నీ నా సొంత ఖర్చుతో చేశాను, because I want to develop my village and I want to be a support for my village. ఉంటాడా, వెళ్ళిపోతాడా, పంచాయతీలు చెప్తాడా? సర్పంచ్ అంటే పంచాయతీలో చెప్పాలా? దానికి పోలీసులు లేరా, కోర్టు లేరా? So there are so many things they are blaming, చాలా బ్లేమ్ చేస్తున్నారు. సో వాళ్ళ క్లారిటీ ఏంటంటే, ఊరందరికీ క్లారిటీ ఏంటి అంటే, నేను ఇక్కడనే ఉంటా, ఇక్కడనే ఉంటా, ఇక్కడనే మీ అందరితో ఉంటా, మీ వెనకాలే ఉంటా, మీకోసం నేను పాటుపడతా, మీకోసం నేను కృషి చేస్తా.